మకర రాశి జాతకులు అదృష్ట స్థానంలోకి గురువు సంచారం కలగబోతుంది ఈ యొక్క సంచారం రీత్యా అద్భుతాలు జరగబోతున్నాయి పట్టిందల్లా ఇక బంగారం కాబోతోంది ఈ రాశి జాతకుల జీవితమే కనుమాయలా మారిపోతుంది తొమ్మిదవ స్థానంలోకి గురువు సంచారము మీకు చాలా వరకు కూడా భోగ భాగ్యాలు ఇస్తుంది ఇక్కడి నుంచి మీ జీవితం మొత్తం మారిపోతుంది కాకపోతే ఏం చేయకుండా అంటే ఇంట్లో కూర్చొని మీ పనులు మీరు చేసుకోకుండా అలా కూర్చొని అదృష్టం వస్తుందంటే సిరి నడుచుకుంటూ రాదండి చాలీ చాలని శాలరీ తోటి ఏడుస్తూ ఉద్యోగం చేస్తే నడవదు కాకపోతే ఒకటి మాత్రం చెప్తాము ఈ మకర రాశి వారు ఎప్పుడూ కూడా ఈ యొక్క వర్డ్ ని వాడకూడదు అంటే ఈ మాట మాట్లాడకూడదు ఆటో వాళ్ళు కాని టాక్సీలు కాని లేకపోతే చిన్న చిన్న ప్లంబింగ్ పని చేసేవారు కూలీ నాలీ చేసేవారు ఏ పని చేస్తున్నా అయినా సరే మీకు సాటిస్ఫాక్షన్ లేకపోయినా సరే ఆ పని మీద వచ్చే డబ్బులు సాటిస్ఫై అవ్వకపోయినా కానీ నో అని మాత్రం చెప్పొద్దు అంటే మీరు కొద్ది రోజుల పాటు ఈ యొక్క విషయంలో శ్రద్ద తీసుకోండి ఎవరైనా ఏదైనా అవకాశం ఇచ్చినా ఒక చిన్న అవకాశం మీకు వెతుక్కుంటూ వచ్చినా ఏ రంగాల్లో ఉన్నవారు అయినా కూడా ఆ యొక్క అవకాశాన్ని కాదు కూడదు చెయ్యను ఇలాంటి పదాలు వాడకూడదు ఎందుకోసమంటే అదృష్టం ఎప్పుడు ఎలా వస్తుందో మనకు తెలియదు కదండి గురుగ్రహ అనుకూలత చెప్పకుండా వస్తోంది కానీ మిమ్మల్ని ఐశ్వర్యవంతులను చేసి వెళ్లిపోతుంది లక్ష్మీదేవి ఇంటికి రావడానికి సిద్దంగా ఉందంటూ గ్రహించండి మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు సంతాన సమస్యలు భార్యభర్తల సమస్యలు స్త్రీ పురుష వశీకరణం కూడా చేయగలరు మా గురువు గారు మూడు రోజుల్లో పరిష్కారం లభించును గుప్త నిధులు తీయబడును నమ్మకంతో సంప్రదించండి